అందరికీ నమస్కారం. ఇప్పుడే అందిన వార్త, దేశమంతా షాక్, ఘోర విషాదం అయితే చోటు చేసుకుంది. రెండు వేల ఎనిమిది వందల మంది పరిస్థితి విషయం వివరాలు వీడియోలో తెలుసుకుందాం. వీడియో పూర్తిగా చూడండి, అలాగే తప్పకుండా లైక్ చేయండి. మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రభుత్వం నుంచి వచ్చే లేటెస్ట్ అప్డేట్స్ అన్ని మిస్ కాకుండా మీకు ముందుగానే తెలియచేయడం జరుగుతుంది. ఇంకా వివరాల్లోకి వెళ్ళిపోయినట్టయితే, లెబనాన్లో దేశవ్యాప్తంగా పేజర్లు పేలిన ఘటన నుంచి తేరుకోకముందే బుధవారం వాకీటాకీలో పేలుళ్లు సంభవించడం కలకలం రేపింది. దేశంలోని పలు ప్రాంతాల్లో వాకీటాకీలు అలాగే ఇతర ఎలక్ట్రానిక్ పరికరాలు కూడా పేలిపోయాయి. ఈ ఘటనలో ఇప్పటికి తొమ్మిది మంది మరణించగా మూడు వందల మంది గాయపడినట్టు లెబనాన్ ఆరోగ్య మంత్రిత్వ శాఖ తెలిపింది. అయితే ఎన్ని వాకీటాకీలు పేలాయనే విషయం వెల్లడించలేదు. తూర్పు లెబనాన్లోని వివిధ ప్రదేశాలలో ల్యాండ్ లైన్ టెలిఫోన్లు కూడా పేలినట్లు పలు కథనాలు పేర్కొన్నాయి. లెబనాన్ రాజధాని బీరూట్లో హిజ్బుల్లా సభ్యులు పేజర్ పేలుళ్లో మరణించిన చిన్నారి అంత్యక్రియలు నిర్వహిస్తుండగా సమీపంలోనే ఉన్న అనేక వాకీటాకీలు పేలినట్లు సమాచారం. అయితే ఈ పేలుళ్లను హిజ్బుల్లా సైతం ధృవీకరించింది. పేజర్ల మాదిరిగానే అన్ని వాకీటాకీ పరికరాలు కూడా ఒకే సమయంలో పేలిపోయాయని తెలిపింది. ఇది ఇజ్రాయెల్ పనేనని, ఈ దాడులకు తప్పకుండా ప్రతీకారం తీర్చుకుంటామని హెచ్చరించింది. గాజాలో హమాస్కు మద్దతు ఇస్తూనే ఉంటామని స్పష్టం చేసింది. ప్రతిస్పందన కోసం ఇజ్రాయెల్ వేచి ఉండాలని వార్నింగ్ ఇచ్చింది. అయితే మిలిటెంట్ గ్రూప్ హిజ్బుల్లా సభ్యులు ఒకరితో ఒకరు మాట్లాడుకోవడానికి ఈ వాకీటాకీలను ఉపయోగించేవారని తెలుస్తోంది. వీటిని ఐదు నెలల క్రితమే హిజ్బుల్లా కొనుగోలు చేసినట్లు లెబనాన్ భద్రతా అధికారులు తెలిపారు. పశ్చిమాసియాలో నెలకొన్న ఉద్రిక్తతల నేపథ్యంలో లెబనాన్లో ఇది రెండో అతిపెద్ద సాంకేతిక దాడి కావడం గమనార్హం అంటున్నారు. అంతకుముందు పేజర్లు పేలిన ఘటనలో పన్నెండు మంది ప్రాణాలు కోల్పోగా రెండు వేల ఎనిమిది వందల మందికి పైగా గాయపడ్డారు. ఇక లెబనాన్లో పేజర్లు, వాకీటాకీలు పేలడంతో ఐక్యరాజ్య సమితి భద్రతా మండలి అత్యవసర సమావేశానికి పిలుపునిచ్చినట్లు తెలుస్తోంది. లెబనాన్ పేలుళ్లకు ఇజ్రాయెల్ కారణమని హిజ్బుల్లా ఆరోపిస్తోంది. దీనిపై ఇజ్రాయెల్ అధికారికంగా స్పందించలేదు. అయితే తాజాగా ఇజ్రాయెల్ రక్షణ మంత్రి యోవ్ గాలెంట్ తమ సైనికులతో మాట్లాడుతూ యుద్ధంలో కొత్త దశ ప్రారంభమైందని ప్రకటించారు. ఇజ్రాయెల్ భద్రతా సంస్థల పనిని ప్రశంసిస్తున్నట్లు తెలిపారు. ఫలితాలు ఎంతో ఆకట్టుకున్నాయని కొనియాడారు. యుద్ధంలో నూతన దశ ప్రారంభమైందని, దీనికి మరింత ధైర్యం, సంకల్పం, పట్టుదల అవసరమని చెప్పారు. కానీ లెబనాన్లో ఎలక్ట్రానిక్ పరికరాల పేలుళ్ల విషయాన్ని మాత్రం ఆయన ప్రస్తావించలేదు.